హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. Evening snack టైంలో పిల్లలకి ఏదైనా హెల్తీగా పెట్టాలనుకుంటే ఇలాగా ఒకసారి మరమరాలు బెల్లం యూస్ చేసి మరమరాలు ఉండని చాలా క్విక్గా చేసి పెట్టండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. మరి సింపుల్ మరమరాలు ఉండని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను మరమరాలు తీసుకుంటున్నానండి. మూడు కప్పుల వరకు మరమరాలని ఇలాగా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకున్నారంటే మరమరాలు అనేది క్రిస్పీగా ఉండి ఈ లడ్డూస్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలాగ రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే మూడు కప్పుల మరమరాలకి ఒక కప్పు వరకు బెల్లాన్ని ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా కరగనివ్వాలి. కరిగిన తర్వాత మధ్యలో మనం కొంచెం కొంచెం పాకం చూసుకోవాలండి. ఈలోపు రెండు ఇలాచీల్ని ఇలాగ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగ నురగ్గా వచ్చినప్పుడు కొంచెం ఇలాగ గిన్నెలో వాటర్ వేసుకొని పాకం చెక్ చేసుకోండి. ఇంకా పాకం రాలేదండి, చూసారు కదా సాఫ్ట్ బాల్లా ఉంది. ఇంకొంచెం సేపు ఇలాగ మరిగిన తర్వాత ఇంకొకసారి చెక్ చేస్తే పాకం అనేది కొంచెం హార్డ్గా వచ్చి మనం ఇలా బీట్ చేసినప్పుడు సౌండ్ రావాలన్నమాట. ఇంకా అలా తయారైతే గనక మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మరమరాలను కూడా వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేసి ఇదంతా బెల్లం అంతా కలిసే వరకు ఇలా చక్కగా కలుపుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతిని తడి చేసుకుంటూ ఇంకా మరమరాలు ఉండల్ని చేసుకోవడమేనండి. ఇది కొంచెం గోరువెచ్చగా అంటే మరీ పూర్తిగా గోరువెచ్చగా కాదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా చేసుకోవాలి. లేదంటే గనక గట్టిపడిపోయి ఉండలాగా రాదనమాట. అలా గనక మీకు గట్టిపడినట్లయితే మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మళ్ళీ ప్యాన్ని స్టవ్ మీద పెట్టారంటే మనకి ఈజీగా లడ్డూలా చేసేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా, పదంటే పది నిమిషాల్లోనే సూపర్ టేస్టీ స్నాక్ని తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.